ఏం చేస్తున్నారంతా?
saggubiyyam payasam చేస్తున్నామ్మా. saggubiyyam payasam చేస్తున్నానమ్మా, చూసి నేర్చుకో.
ఆ, సరే అందా.
మీ ఫ్యూచర్లో మీ పిల్లలకి ఎలా చేయాలో తెలుస్తుంది నీకు కూడా.
ఓకే.
ఒక కప్పు saggubiyyam తీసుకున్నా, పాలు వేడి చేసి పక్క పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
bellam వాటర్ దా పాలలో వేస్తే ఇరిగిపోతుంది కాబట్టి కొంచెం పాకం పట్టుకొని పక్క పెట్టుకోవచ్చు. మరీ పాకం అంటే అవసరం లేదు, bellam కరిగేదాకా ఉంటే చాలు.
ఓకే. ఉమ్, ఉమ్,
తర్వాత dry fruits ఇవన్నీ వేయించుకుందాం నెయ్యిలో.
ఓకే అందా.
చూసుకో, నేర్చుకో.
saggubiyyam saggubiyyam బాగా మ- ఉడకాలా అందా?
ఉడకాలి, ఉడకాలి. ఫస్ట్ ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పక్క పెట్టుకున్నావు కదా, వాటర్లో వేసి ఉడికిపోతే ఈ saggubiyyam కూడా అంత క్వాలిటీ ఉండట్లేదు, ఇదివరకట్లాగా క్వాలిటీ ఏం ఉండట్లేదు.
ఆ, ఆ, ఉమ్, అవునండి.
ఇవి అసలు పిండి పిండి అయిపోతున్నాయి, తొందరగా ఉడికిపోతున్నాయి.
పిండి పిండి ఉంది కదా. ఉమ్,
ఇదివరకు saggubiyyam అసలు ఉడకాలంటే ఎంత టైం పట్టేదో.
ఉమ్,
ఎండు కొబ్బరి ఇలా వేయించుకోవాలి, నెయ్యిలో వేసి వేయించుకోవాలి.
ఉమ్,
జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్లు వేయించుకోవాలి.
ఉమ్. జీడిపప్పు కిస్మిస్ వేయించేసి.
జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్న తర్వాత ఈ నెయ్యిలోనే వేయించుకోవాలమ్మా, బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది నెయ్యిలో వేయించుకుంటే.
ఉమ్, సగ్గుబియ్యం.
ఈ పక్క saggubiyyam ఉడికినాయి.
ఆ,
ఇందులో ఇప్పుడు మనం పాకం పోసుకుందాం ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ పాకం పోసుకుంటే పాలు లాస్ట్ పోసుకోవచ్చు, కాగిన పాలు కాబట్టి ఏం కాదు.
ఉమ్,
ఓకేనా? ఇట్లా వడపోసుకోవాలి. ఏమన్నా డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది.
ఓకే. bellam ఎంత తీసుకున్నారు?
కప్పు కప్పున్నర bellam తీసుకున్నా, ఒక కప్పు saggubiyyam తీసుకున్నా
ఉమ్,
సరిపోతుంది. తీపి షుగర్ మంచిగా సరిపోతుంది, అవసరం ఏం లేదు, ఇంకా వేసుకోవడం అవసరం కూడా ఉండదు.
ఉమ్, ఓకే.
ఎంత స్వీట్ తినే వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఉమ్,
పాకంలో కొద్దిసేపు ఉడికించుకుంటే బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పాలు పోద్దాం, ఈ dry fruits వేద్దాం. యాలకులు పడేసాను, ఎండు కొబ్బరి వేసి జీడిపప్పులు ఇవన్నీ ఇందులో వేద్దాం.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ నెయ్యిలో వేయించుకున్నాయి.
ఓకే అండి. మీ అబ్బాయి వచ్చాక నేనే చేశానని చెప్పండి అన్న.
నువ్వే చేస్తావని చెప్తా. మళ్ళీ ఫ్యూచర్లో మీ పిల్లలకు కూడా చేసి పెట్టుకోవాలి కదా. ఇవి జ్వరం తగిలినప్పుడు, కొంచెం చేతగానప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు తాగితే నీరసం తగ్గిద్ది కొంచెం.
చెయ్యాలి కదా. ఉమ్,
ఇప్పుడు పాలు పోసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కాగిన పాలు వేడిగా ఉంటాయి కాబట్టి అవసరం లేదు.
ఓకే. ఆ,
స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఉమ్, ఓకే.
saggubiyyam payasam రెడీ. వేడి వేడి
ఉమ్.
చూసారా?
స్మెల్ నెయ్యి స్మెల్ మంచిగా వస్తుంది అన్న.
నెయ్యిలో వేయించినాయి కాబట్టి మొత్తం ఫ్రూట్స్ అన్నీ dry fruits మంచి స్మెల్ వస్తుంది.
ఉమ్, ఉమ్. మావయ్యని పిలుద్దాం అంతా టేస్టింగ్కి.
మామయ్యని పిలుద్దాం, తాగుదాం. ఇంకా
ఉమ్. టేస్ట్ చేయండి మావయ్య.
టేస్ట్
మళ్ళా మా అమ్మమ్మ చేసినప్పుడు తిన్నా ఇంత టేస్టీగా.
షుగర్తో చేస్తారు కానీ నేను bellam తో చేస్తాను.
మా అమ్మమ్మ చేసేది మళ్ళీ మా అమ్మమ్మ గుర్తుకొచ్చేటట్టు చేసావు, చాలా బాగుంది.
అవును, వీళ్ళ అమ్మమ్మ బాగా చేస్తుంది, bellam తో చేస్తుంది saggubiyyam payasam బాగుంటుంది.
ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయినంత ఇది ఉంది.
అమ్మమ్మ దగ్గరే నేను చూసి నేర్చుకున్నా.
పక్కా కొలతలతోటి ఫ్రెండ్స్, ఇదే ప్రకారంగా ఫాలో అవ్వండి. ఎలా ఉందని నేను చెప్తాను కాదు, మీరే చెప్తారు. సూపర్. ఇంకా.